Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గా ప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి వారు, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా మనస్ఫూర్తిగా కోరుకొనుచు ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీరామాంజనేయ యుద్ధం నాటకం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి అంగదునిపద్యం. ఆర్తులను బ్రోవనెంచుట అన్యాయమగునే అని రాముడు వారితో చెబుతున్నటువంటి పద్యం. మిత్రులారా, ఈ పద్యానికి రాగం హేమవతి. హేమవతి రాగం. ఇది 58వ మేళకర్త, ప్రతిమధ్యమ రాగం హేమవతి. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. సంపూర్ణ రాగం హేమవతి. ఈ హేమవతి రాగం యొక్క స్వరస్థానములు సా షడ్జమం, రి శుద్ధ రిషభం, గా సాధారణ గాంధారం, మా ప్రతిమధ్యమం, ప పంచమం, దా చతుశ్రుతి దైవతం, ని కైశిక నిషాదం, పై షడ్జమం. ఆరోహణము. అవరోహణ క్రమం కూడా ఇంతే. సంపూర్ణ రాగం కనుక పై షడ్జమం, కైశిక నిషాదం, చతుశ్రుతి దైవతం, పంచమం, ప్రతిమధ్యమం, సాధారణ గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. ఇది హేమవతి రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి మిత్రులారా. ఆ లైక్ చేయటమే ముందు మీరు నాకు చేసే సహాయం. మీరు లైక్ చేసినందువల్ల నా వీడియో ఇంకొకరికి చేరే అవకాశం ఉంది కనుక ప్రోత్సహించమని కోరుకుంటూ, మరి కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియచేయండి. బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా షేర్ చేసి పంపమని కోరుతూ ఉన్నాను. ఇప్పుడు అంగదునిపద్యం హేమవతి రాగంలో స్వామివారితో అంగదుడు చెబుతున్నటువంటి పద్యం. అవును ప్రభు, శిక్షించుటకు కానీ రక్షించుటకు కానీ లోకమున ప్రభువే సమర్థుడు. కానీ ఆర్తులను బ్రోవనెంచుట అన్యాయమగునే. శ్రీరామచంద్రస్వామి, ఆర్తులను బ్రోవనెంచుట అన్యాయమగునే.
భక్తులకు అభయమిచ్చుట పాపమగునే. ఇతరత శరణార్థి రక్షణ నిజజ్ఞమగునే. ప్రభువే ధర్మము తప్పుట పాడియగునే. ప్రభువే ధర్మము తప్పుట పాడియౌనే. రామా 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 ఆ ఆ రామా.